సిపిఐ బలపరిచిన మహబూబాబాద్ పార్లమెంట్ ఇండియా కూటమి అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గెలుపు కోరుతూ మహబూబాబాద్ పార్లమెంటరీ పరిధిలోని 19వ వార్డులో సిపిఐ శ్రేణులు ఇంటింటికి తిరిగి బ్యాలెట్ పత్రాలు చూపిస్తూ విస్తృతంగా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ నాయకులు చిద్రాల జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ మహబూబాబాద్ ప్రజలందరూ సిపిఐ బలపరిచిన బలరాం గెలిపిస్తామని నిందిస్తున్నారు. గతంలో ఎంపీగా బలరాం నాయక్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చూసి మరొకసారి అవకాశం ఇవ్వాలని ఓటర్లని ఓట్లు అభ్యర్థించామని, ఈ నెల 13న జరిగే ఓటింగ్లో ప్రజలందరూ బలరాం నాయక్ చేతి గుర్తుపై ఓటు వేయాలని కోరమని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో సిపిఐ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
10,000 ఓటు కూడా రాదు దానికి 10K. రాండి ఆడికి రాండి, పోయినా ఉండు అక్కడ. సంబంధం ఇట్లా
బలరాం నాయక్ గారు చేతి
ఇదేనా నాని నాలుగో నెంబర్ మీద ఉంటుంది. బ్లూ పేపర్ కూడా ఇచ్చారు. ఇగో ఈవీఎంలో నాలుగో నెంబర్. నాలుగో నెంబర్ మీద గుర్తు ఇట్లా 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 వస్తూ. ఓకే.
చెట్లు సెంటర్లో చెట్లు నాటి ముందు అర్జెంటుగా.
13వ తారీఖు నాడు నాలుగో నెంబరు
ఇగో నాలుగో నెంబర్ బలరాం నాయక్ గారు గ్యారంటీ చెట్లు నాటుతాం,
నేనేమంటాను విన్నావా?
డమ్మీ లేదా?
చూపిస్తాం.
డమ్మీ
చెట్లు నాటి
నాటి కదా పెంచాలి.
బలరాం నాయక్ గారిని గెలిపించండి.
అత్యధిక మెజార్టీతో గెలిపించాలి.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల కార్యక్రమంలో భాగంగా 19వ వార్డులో ఈరోజు విస్తృతమైన పర్యటన ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మంచిగా స్పందిస్తూ బలరాం నాయక్ గారికి ఓటేస్తాం. గతంలో ఎందుకంటే కేంద్ర మంత్రిగా ఉండి వారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి వారి ప్రాంతంలో ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. ఆ వ్యక్తికే ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఓటరు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి 13వ తారీఖు రోజు జరిగేటువంటి ఎన్నికల్లో ఉదయం 7 గంటలకే ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఏవీఎంలో 4వ నెంబర్ ఉంటుంది, బలరాం నాయక్ గారికి ఓటేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి బలరాం నాయక్ గారు ఈ ప్రాంతంలో అభివృద్ధికి పాటుపడాలంటే ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా చేతునిచ్చి అతను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.
జై కాంగ్రెస్.